ఓం రామాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. ప్రతి ఏడాది చైత్రమాసము శుద్ధ నవమి తిథి రోజున శ్రీరామనవమి పండుగ జరుపుకుంటారు. ఈ రోజున భక్తులు అమితమైన భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని పూజిస్తారు. రామనామం అనేది పవిత్రమైన నామము. దీనిని ఉచ్చరిస్తే చాలు. రామనామాన్ని ఒక్కసారి ఉచ్చరించడం వల్ల ఇతర దేవుళ్ళ పేర్లను వెయ్యి సార్లు ఉచ్చరించిన ఫలితము దక్కుతుందని శివుడు పార్వతీమాతకు చెప్పాడని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడింది. రామనామ బలంతో బోయవాడు వాల్మీకిగా మారి రామాయణం అనే గొప్ప గ్రంథాన్ని రచించాడు. శ్రీరామనవమి పండుగ పురస్కరించుకొని భక్తులు ఉపవాసం ఉంటారు. ఈరోజు వారు ప్రధానంగా పానకము, మజ్జిగ, పెసరపప్పుతో చేసిన కోసంబరిని సేవిస్తారు. ఈ పండుగ రోజున చేసే ఉపవాసము రోగ నిరోధక శక్తిని కూడా బలపరుస్తుంది. జై శ్రీరామ్.